హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియోలో అసలు మహాశివుని యొక్క దశావతారాలు, వాటి యొక్క ప్రత్యేకతలు ఏమిటనేది ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Shannu vlogs and tips అనే ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోకండి. దశావతారాలు అనగానే మనందరికీ వెంటనే గుర్తుకు వచ్చేది శ్రీ మహావిష్ణువు. కానీ శివుని కూడా పలు సందర్భాల్లో పది అవతారాలు ధరించారని మనకి తెలుసా? వాటినే శివదశావతారాలు అని కూడా పిలుస్తారు. ఒక్కో అవతారం సమయంలో శక్తి కూడా ఒక్కొక్క పేరుతో శివుని భార్యగా అవతరించింది. ఈ అవతారాలన్నింటినీ గురించి ప్రతిరోజు ఉదయం మనం చేసుకున్న భక్తులకు ఆ మహాశివుడు సకల శుభాలను కలిగిస్తారని తెలియజేస్తుంది శివపురాణంలోని శత శతరుద్ర సంహిత. దశావతారాల్లో శ్రీ మహావిష్ణువు ధరించిన పది అవతారాల అవతారాల గురించి అందరికీ తెలిసిందే. వాటిని దశావతారాలు కూడా వ్యవహరిస్తున్నారు. అయితే శ్రీ పరమశివుడు కూడా పది అవతారాలు ధరించారని మనకి తెలిసిందే కదండి. అలానే పరమశివుడు సకల శుభాలు చేకూరుస్తారని తెలియజేస్తుంది. ఇది శివపురాణంలోని శతరుద్ర సంహిత పదిహేడవ అధ్యాయంలో ఉన్న విషయం. ఈ కథను మనం విన్నా చదివినా సకల సుఖాలు అలానే ఎంతో పుణ్యమైతే లభిస్తుందని మన పెద్దలు అలానే మన పురాణాల్లో కూడా ఉన్నాయి. అసలు మహాశివుని యొక్క దశావతారాలు ఏంటో ఇప్పుడు మనందరం తెలుసుకుందామండి. మొదటిది వచ్చేసి శివుడి దశావతారాల్లో మొదటిది మహాకాళి అవతారం. ఈ అవతారంలో శక్తి మహాకాళిగా ఉండి తనను సేవించిన భక్తులను అనుగ్రహిస్తుంది. మహాకాలుడు భక్తజనులకు భుక్తిని ముక్తిని కల్పిస్తాడు. దశావతారాలలో రెండవ అవతారం వచ్చేసి తార్. ఈ అవతార సమయంలో శక్తి తార అనే పేరుతో మహాశివుడిని అనుసరించి ఉంటుంది. ఇద్దరు తమ సేవకులను భుక్తి ముక్తులను అనుగ్రహిస్తారు. మూడవ అవతారం వచ్చేసి శివుడు దశావతారాల్లో బాలభువనేశుడు. ఈ అవతారంలో పరమశివుడు ఇల్లాలైన పార్వతి బాలభువనేశ్వరి అనే పేరును ఉంటూ భక్తులను రక్షిస్తుంది. అప్పుడు ఆ తల్లి తన భక్తులను సర్వసుఖాలను ప్రసాదిస్తూ ఉంటుంది. నాలుగవది శివుడు నాలుగవ అవతారం షోడశ శ్రీ విద్యేశ్వరుడు. ఈ అవతారంలో పార్వతి షోడశి శ్రీ విద్యాదేవిగా ఉంటుంది. ఈ దేవతల ఆరాధన వల్ల భక్తులకు ముక్తి భుక్తి సకల సుఖాలు లాభాలు లభిస్తాయి.
శివుని ఐదవ అవతారం పేరు వచ్చేసి భైరవుడు. అప్పుడు ఆ పార్వతీదేవి భైరవిగా ఉంటూ తన ఉపాసకులను భక్తులను అన్ని కాలాల్లోనూ అనుగ్రహిస్తూ ఉంటుంది. మహాశివుని ఆరవ అవతారం వచ్చేసి చిన్న మస్తకుడు. అప్పుడు చిన్న మస్తకిగా పార్వతీదేవి అవతరించి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ధూమ ధూమవంతుడు అనేది శివుడి యొక్క ఏడవ అవతారం. ఈ అవతారం అప్పుడు పార్వతి ధూమవతి అనే పేరుతో కూడా కలిగి ఉంటుంది. భక్తుల కొంగు బంగారంలా ఈ అవతారంలో ఆది దంపతులుగా అయితే దర్శనమైతే ఇస్తారు. ఏడవ అవతారం వచ్చేసి బగాలాముఖుడు అనే పేరున్న అవతారం. శివుడి యొక్క ఎనిమిదవ అవతారం అప్పుడు ఆ పరమేశ్వరుడి బగాలాముఖి మహానంద అనే పేర్లతో భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటారు. శివుని యొక్క తొమ్మిదవ అవతారం పేరు మాతంగుడు. ఈ అవతారంలో పార్వతీదేవి మాతంగిగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అలానే పదవ అవతారం వచ్చేసి కమలుడు అనే పేరున్న అవతారం శంభుడి అని పదవ అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు భక్తులకు. అప్పుడు ఆ పార్వతి కమల అనే పేరును ఉండి తన భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. ఈ పది అవతారాలు తమను ఆరాధించే భక్తులను వెన్నంటి ఉంటూ ఎంతో మేలునైతే చేకూరుస్తూ ఉంటుంది. తంత్రశాస్త్రాల్లో అవతార విశేషాలు మనం పైన చెప్పుకున్నంత విధంగా మహాశివుని యొక్క పది దశావతారాలన్నీ విడిగా కన్నా తంత్రశాస్త్రాలలో ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ తంత్రశాస్త్రాలలో కనిపించే పార్వతీదేవి అవతారాలు శత్రువుల నుంచి తమ భక్తులను సంహరించటం, దుష్టులను శిక్షించటం, నిత్యం బ్రహ్మవర్చస్సును పెంపొందిస్తూ ఉండటం చేస్తుంటాయి. మహాకాలాది శివదశావతారాలు శక్తితో కూడి ఉండి భక్తులనైతే ఆదుకుంటూ ఉంటారు. తంత్రశాస్త్రాల ప్రకారం అయితే ధూమవతి, బగాలాముఖి లాంటి శక్తులన్నిటికీ విడివిడిగా మంత్రాలు, ఉపాసన విధులు కూడా ఉంటాయి. వాటన్నిటిని గురించి సంపూర్ణంగా తెలిసినా తెలియకపోయినా ప్రతిరోజు మనం ఉదయం సాయంత్రం వేళ ఈ దశావతారాల్లోని శివభక్తులను స్మరించటం పుణ్యప్రదమని శివపురాణంలో అయితే మనకి చెప్పబడి ఉంది. ఈ వీడియోలో మనం మహాశివుని యొక్క దశావతారాలు తెలుసుకున్నాం కదండి, దశావతారాల గురించి తెలుసుకున్నాం కదండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఎవరైనా శివభక్తులు ఉంటే ఆ కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే.